Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్కు BCCI వార్షిక రిటైనర్షిప్ను ప్రకటించినందున శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్ బుధవారం కాంట్రాక్ట్లను కోల్పోయారు. డిసెంబర్ జనవరిలో దక్షిణాఫ్రికా పర్యటన నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి కిషన్ వ్యక్తిగత కారణాల వల్ల పొడిగించిన విరామంలో ఉన్నారు. అతను బరోడాలో తన ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాతో కలిసి ప్రాక్టీస్ చేస్తున్నాడు. కానీ రంజీ ట్రోఫీలో జార్ఖండ్కు భారత బోర్డు టోర్నమెంట్ ఆడమని చెప్పినప్పటికీ అతను ఆడలేదు. అయ్యర్ బీకేసీలో అస్సాంతో జరిగిన ముంబై యొక్క చివరి రంజీ ట్రోఫీ లీగ్ మ్యాచ్కు గైర్హాజరయ్యాడు మరియు బరోడాతో జరిగిన రంజీ క్వార్టర్ ఫైనల్కు కూడా దూరమయ్యాడు. ప్రస్తుతం జరుగుతున్న రంజీ ట్రోఫీలో పాల్గొనుకుంటే సహించేది లేదని చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్కు ఈ విషయంలో ఫ్రీ హ్యాండ్ ఇస్తామని BCCI సెక్రటరీ జే షా గత వారం కేంద్ర కాంట్రాక్ట్ మరియు ఇండియా ఏ క్రికెటర్లను హెచ్చరించారు. మరియు బోర్డు మరోసారి అదే పునరుద్ఘాటించింది. అథ్లెట్లందరూ జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించని కాలంలో దేశవాళీ క్రికెట్లో పాల్గొనడానికి ప్రాధాన్యత ఇవ్వాలని సిఫార్సు చేసింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా మరియు రవీంద్ర జడేజాలు BCCI సెంట్రల్ కాంట్రాక్టులో అత్యధిక కేటగిరీ గ్రేడ్ ఏ ప్లస్లో చోటు దక్కించుకున్నారు. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ మరియు మహ్మద్ సిరాజ్లు సెంట్రల్ కాంట్రాక్టుల జాబితాలో గ్రేడ్ ఏ కేటగిరీకి పదోన్నతి పొందారు. ఇది వారి గణనీయమైన సహకారం, పనితీరును సూచిస్తోంది. మరోవైపు రోడ్డు ప్రమాదం నుంచి కోలుకోవడంతో సీజన్లో గణనీయమైన భాగాన్ని కోల్పోయిన రిషబ్ పంత్ను గ్రేడ్ బిలో ఉంచారు. టీమిండియా కాంట్రాక్టులు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు అమలవుతాయి. రింకు సింగ్ మరియు తిలక్ వర్మ క్రికెట్ కోసం సెంట్రల్ కాంట్రాక్ట్స్ జాబితాలో చేర్చబడిన ముఖ్యమైన కొత్త ముఖాలలో ఉన్నారు. ఇద్దరు ఆటగాళ్లు పదిహేను మంది ఆటగాళ్లతో కూడిన గ్రేడ్ సి కేటగిరీ జోడించబడ్డారు. ఈ విభాగంలో రుతురాజ్ గైక్వాడ్ మరియు శివం దూబే భారత టీ ట్వంటీ I జట్టులోకి బలమైన పునరాగమనం చేయడం గమనార్హం. ఇషాన్ కిషన్ స్థానంలో భారత టీ ట్వంటీ జట్టులోకి వచ్చిన జితేష్ శర్మ కూడా గ్రేడ్ సి జాబితాలో భాగమయ్యాడు. యాదృచ్ఛికంగా BCCI ఈసారి నాలుగు కేటగిరీలోని ఆటగాళ్ల రెమ్యూనరేషన్ గురించి ప్రస్తావించలేదు. సాధారణంగా క్రికెటర్లకు ఏ ప్లస్ బ్రాకెట్లో ఏడాదికి ఏడు కోట్లు, ఏలో ఐదు కోట్లు, బిలో మూడు కోట్లు, సి కేటగిరీలో కోటి రూపాయల చొప్పున వారి మ్యాచ్ ఫీజు కంటే ఎక్కువగా చెల్లిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.